మనకి biryani అనేది ఫుడ్ మాత్రమే కాదు, అదో ఫీలింగ్. సో ఈ వీడియోలో ఆ బిర్యానీలోనే the best biryani ghee roasted prawns biryani. అదే అండి, నేతిలో వేయించిన పచ్చిరొయ్యలతో biryani ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తాను, పదండి. Hi all, welcome back to our Global Ruchulu channel. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. మీకు మన వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.
ఇక మొదలెడదామా?
ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న 500 గ్రామ్స్ పచ్చిరొయ్యలు తీసుకోవాలి, మీడియం సైజువి. ఆ తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అది వేడయ్యాక అందులో 500 గ్రామ్స్ క్లీన్ చేసి పక్కన పెట్టుకుని పచ్చిరొయ్యలు వేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా fry చేసుకోవాలి, వాటర్ సెపరేట్ అయ్యే వరకు. తర్వాత వాటర్లోంచి రొయ్యలు సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రొయ్యల గ్రేవీ కోసం ఒక 8 కాశ్మీరీ రెడ్ చిల్లీ గింజలు తీసేసినవి. కాశ్మీరీ ఎండుమిర్చి లేకపోతే మీకు కంగారు పడాల్సిన పని లేదు, మన ఇంట్లో ఉండే మామూలు ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. కాకపోతే 1-2 తగ్గించేసుకోండి, ఎందుకంటే మన ఇంట్లో ఉండే ఎండుమిర్చి కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి. అలాగే 12 జీడిపప్పులు హాఫ్ చేసినవి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు. వీటిని వేడి నీళ్ళు పోసి ఒక 15 to 20 minutes పక్కన పెట్టుకోవాలి.
ఆ వాటర్లోంచి అవి సెపరేట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని థిక్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ fry కోసం మసాలా రెడీ చేద్దాం. గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుని సిమ్లో పెట్టుకుని మంచి సువాసన వచ్చే వరకు fry చేసుకోవాలి. అవి వేగాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి గ్యాస్ ఆపేసుకోవాలి. గసగసాలు వేగడానికి ఆ వేడి సరిపోతుంది.
వేపి పక్కన పెట్టుకున్న మసాలా దినుసులన్నీ మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి.
ఇప్పుడు biryani రైస్ కోసం 750 గ్రామ్స్ లేకపోతే 3 గ్లాసులు రైస్ తీసుకుని బాగా వాష్ చేసుకుని మునిగే వరకు వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిరొయ్యల fry కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా వేడవనివ్వాలి. వేడైన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయ చీలికలు, చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు ఒక 2 వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు fry చేసుకోవాలి.
తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి, జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని దగ్గరకు వచ్చి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు fry చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు రఫ్గా తుంచుకుని వేసుకోవాలి. ముందే చేసి పెట్టుకున్న fry మసాలా వేసుకుని ఒక 2 మినిట్స్ fry చేసుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు.
ఇది ఆప్షనల్లో, మీకు కావాలంటే యూస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ biryani మసాలా వేసుకుని మాడిపోకుండా fry చేసుకోవాలి.
నేను ఇక్కడ ఆచి biryani మసాలా పౌడర్ యూస్ చేస్తున్నాను. మీరు ఏదైనా biryani మసాలా పౌడర్ యూస్ చేయొచ్చు మీ అవైలబిలిటీని బట్టి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసుకుని ఒక 5 మినిట్స్ వేపుకోవాలి. దాంట్లో 100 ml water పోసుకుని fry కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేపుకోవాలి.
లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
చూడడానికి చాలా రెడ్ కలర్గా కనిపిస్తుంది, కాకపోతే ఇందులో మనం ఏ ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదు. Okay, only Kashmir chilli use చేయడం వల్లే ఆ కలర్ వచ్చింది. ఈ fry త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దగ్గరే ఉండి కొంచెం సిమ్ టు మీడియం మధ్యలో ఫ్లేమ్ పెట్టుకుని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ biryani రైస్ కోసం గ్యాస్ వెలిగించుకుని దాని మీద ఒక గిన్నె పెట్టుకోవాలి.
గిన్నె అడుగు భాగం మందంగా ఉండి కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి.
దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాక biryani మసాలాలు వేసుకోవాలి. ఆ biryani మసాలాలు వచ్చి 5 నుంచి 6 లవంగాలు, 2 మరాఠీ మొగ్గ, 2 ఇంచు దాల్చిన చెక్క, 2 స్టార్ అనేస్, ఒక ఫుల్ జాపత్రి, కొంచెం రాతి పువ్వు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, 5 నుంచి 6 యాలకులు, 2 biryani ఆకులు, 1 టీ స్పూన్ షాజీరా. ఇది వేసుకుని బాగా మంచి వాసన వచ్చే వరకు fry చేసుకోవాలి. సో అవన్నీ fry అయిన తర్వాత దాంట్లో ఒక 5 పచ్చిమిరపకాయలు చీలికల కింద కట్ చేసుకున్నాయి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మాడిపోకుండా అన్నీ కలుపుతూ fry చేసుకోవాలి.
గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకులు వేసి fry చేసుకోవాలి. దాంట్లోనే ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు ఒక గుప్పెడు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అన్నీ బాగా వేగిన తర్వాత 5 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 4.5 గ్లాసెస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్.
రుచికి సరిపడా సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ మ్యాక్సిమం. మీరు కావాలంటే వాటర్ బాగా మరిగిన తర్వాత టేస్ట్ చేసుకుంటే కొంచెం సాల్టీగా ఉండాలి వాటర్. మరిగిన వాటర్లో హాఫ్ నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. అప్పుడు రైస్ వైట్గా టేస్టీగా వస్తుంది.
వాటర్ ఫుల్గా మరిగిన తర్వాత అందులో రైస్ వేసుకుని ఒక 5 మినిట్స్ హైలో కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని, కావాలంటే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇదే స్టేజ్లో. బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. రైస్ ఒక 80% ఉడికిన తర్వాత
ఈ స్టేజ్లో మనం
ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న fry ని రైస్ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ సిమ్లో మగ్గించుకోవాలి.
రైస్ పర్ఫెక్ట్గా రావడానికి ఒక 25 మినిట్స్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే 30 మినిట్స్ కన్నా ఎక్కువ నానబెట్టాలి. biryani కంప్లీట్ అయిపోయిన తర్వాత మూత ఓపెన్ చేయకుండా 15 మినిట్స్ అలాగే వదిలేయాలి. ఇప్పుడు బాగా దమ్ అయ్యి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి దానిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవడం. మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 to 15 minutes open చేయకుండా అలా వదిలేయాలి. సో ఈ ప్రాసెస్ అంతా జరగడానికి మనకి 25 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మనం రైస్ వేసిన దగ్గర నుంచి. So 5 to 7 minutes high flame, 10 minutes medium flame, 10 minutes sim flame. అంతే అండి, మన prawns fry పీస్ biryani, అదేలేండి నేతిలో వేయించిన పచ్చిరొయ్యల biryani రెడీ అయిపోయింది. తిన్నవాళ్ళు వావ్ అనాల్సిందే, మన రెసిపీ గురించి అడగాల్సిందే.
ఎలా ఉంది?
ఈ వీకెండ్కి లేదా మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్కి ట్రై చేసి
మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ని సర్ప్రైజ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ feedback, opinions and suggestions comment బాక్స్లో చెప్పండి. నేను అన్ని కామెంట్స్ చదివి మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఈ రెసిపీలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. అంతవరకు కీప్ స్మైలింగ్, హ్యాపీ కుకింగ్.